రెండు వేల రెండులో మెడిటేషన్ నేర్చుకున్న తర్వాత రెండు వేల మూడులో ఒక మాస్టర్ కలిసాను. నా ఏజ్ అప్రాక్సిమేట్ జీవన్ మాస్టర్ అనమాట.
ఓకే.
తను నాకు గైడెన్స్ ఇచ్చారన్నమాట.
హ్మ్.
కొన్ని కొన్ని మెడిటేషన్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఏమున్నా కానీ తను భలే ఈజీగా ఆన్సర్ చేసేవారు. అంటే వాటి లోపల చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చేలాగా, చాలా ఫ్యూచర్లో ఎంత అంటే ఆ ఎంత గ్రిప్తో చెప్పాడంటే ఆ సెంటెన్సెస్ కానీ చాలా ఆత్మవిశ్వాసాన్ని మన మేలుకొల్పేలాగా చెప్పారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను చెప్పిన ఒక కొటేషన్ ఏం చెప్పారంటే, ప్రబోధ్ నాకు అంటే అనవసరమైన భయాలు కానీ ఏదో ఎవరిని ఏదైనా చేసేస్తారో మనం ఒక ఉంటుంటాయి కదా, అలాంటి వాటన్నిటిని చూసి అబ్జర్వ్ చేసి తను ఒక మాట చెప్పారు, ప్రబోధ్ బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు వచ్చినా కానీ నీ వెంట్రుక కూడా వాళ్ళు టచ్ చేయలేరు నీ పర్మిషన్ లేకుండా అని చెప్పారన్నమాట.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే మనకు ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన ఫ్రీ will అని చెప్పారన్నమాట.
హ్మ్. ఆహా!
మా స్వ స్వ ఎంపిక స్వ ఇచ్చ అనేది ఉంది కదా, కాబట్టి ఎవరో మనల్ని ఏదో చేస్తారని కంగారు పడాల్సిన అవసరం లేదు.
హుహుహు.
మనమంతా కూడా మన జీవితానికి మనమే సృష్టికర్తలం. You create your own reality. Okay, యద్భావం తద్భవతి అని ఉంది కదా మన భగవద్గీతలో కూడా చెప్పారు కదా.
అంతే. అవును. హ్మ్.
అలానే మనం జీవితాన్ని ఎప్పుడు కూడా మనము మన భావనల ద్వారా మనం క్రియేట్ చేసుకుంటున్నాము.
హ్మ్.
భావనలు అంటే మన ఎమోషన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఎమోషన్స్ అంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే హ్యాపీ లైఫ్ని క్రియేట్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఎప్పుడు కొంచెం సాడ్నెస్తో కానీ యాంగర్ అంటే కొంచెం నెగిటివ్ ఎమోషన్స్ అంటే అలాంటి అలాంటి అట్రా అలాంటి లైఫ్నే మనము క్రియేట్ చేసుకుంటున్నాము అనే ఇలాంటివన్నీ.
క్రియేట్ చేసుకుంటున్నాం.
కాబట్టి మన చే జీవితం మన చేతుల్లోనే ఉంది.
హ్మ్.
ఇలాంటి ఎంత ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చేవి చెప్పారన్నమాట. మన పర్మిషన్ లేకుండా మన జీవితంలో ఏది కూడా జరగదు.
హ్మ్.
అవన్నీ మనమే ఇస్తున్నాం. అన్నీ జాగ్రత్తగా మనం చెక్ చేసుకుని ఎలాంటి పర్మిషన్స్ ఇస్తున్నావు నువ్వు.
హ్మ్.
ఓకే, మనం హ్యాపీనెస్ ఎక్కువగా ఉండ ఎప్పుడు ఉంటూ ఉంటే అలాంటివి క్రియేట్ చేయాలి కదా, అలాంటివి క్రియేట్ అవుతున్నాయి.
అవును.